ఇటీవల కురిసిన భారీ వర్షాలకు Mahabubabad జిల్లాలోని పలు గ్రామాల్లో వందల ఎకరాల్లో మొక్కజొన్న పంట నేలకొరిగింది. అప్పులు చేసి మరీ పంటకు పెట్టుబడి పెడితే నష్టాన్ని మిగిల్చిందన్నారు. ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయామని, నష్టపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం అందించాలని రైతులు కోరారు.
నాయన బొచ్చడి పెట్టుబడి పెట్టుకున్నాం నాయన, మాకు ఈ పంట పోయింది నాయన, మేము ఎట్లా బతున్నాం నాయన, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి నాయన. నాయన ఈ వర్ష అకాల వర్షానికి ఈ పంట నాశనం అయిపోయింది తండ్రి. ఎంత సేద్యం చేసినాం, ఎంత పెట్టుబడి పెట్టి మునిగినాం అయ్యా. మేము మమ్మల్ని ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, మాకు నష్టపరిహారం కట్టేయాలి. నష్టపరిహారం
మాది మూడు ఎకరాలు మొక్కజొన్న వేసినాం సార్. అకాల వర్షానికి మొత్తం నేలమట్టం అయిపోయింది. ప్రతి సంవత్సరం మేము మిర్చి తోట వేసుకునే వాళ్ళము. అందులో పెట్టుబడి కూడా వెళ్ళక మాకు బాగా ఆర్థిక ఇబ్బందులు అయ్యి బంగారం కూడా బ్యాంకులలో పెట్టుకున్నాం సార్. బయట అప్పులు కూడా తెచ్చి పెట్టుబడి పెట్టినా కానీ మాకు వెళ్ళలేదని మొక్కజొన్న వేసుకున్నాం సార్. ఈ మొక్కజొన్న అకాల వర్షానికి ఇట్లా అయిపోయింది సార్, మొత్తం నేలమట్టం అయిపోయింది. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. లేకపోతే మాకు ఆత్మహత్యలే మాకు ఉన్నాయి సార్.
ఆత్మహత్యలే.
ఇక మాకు అంతకంటే మార్గం ఏమి లేదు.
మూడు ఎకరాల మొక్కజొన్న వేసినాం. ఆ మొక్కజొన్న అకాల వర్షానికి, సునామీ వర్షానికి మొత్తం నేలమట్టం అయిపోయింది అయ్యా. ఈ మీ మా భార్య బంగారం మొత్తం బ్యాంకులలో కుదబెట్టుకుని అప్పు సప్పు చేసి మేము ఈ వ్యవసాయం చేసుకుంటే మాకు ఏం లేకుండా మిగిలిచిపోయింది, మొత్తం సర్వనాశనం అయిపోయింది అయ్యా. మా బతుకు ఏం లేదు, నిల్లు మొత్తం. మేము మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలయ్యా. ప్రభుత్వం ఆదుకుంటే ఎన్నో అంత పెట్టుబడి మందం అన్న ఆదుకోవాలయ్యా. మాకు పెట్టుబడి మందం ఆదుకుంటేనే మా బతుకుతుంది, లేకపోతే మేము ఈ పెట్టుబడి పూడక ఈ ఈ పంట నష్టపోయి మేము ఆత్మహత్య చేసుకుని పురుగుల మందు తాగి చచ్చిపోతాం అయ్యా. మా బతుకు ఇట్లా అయిపోయింది. మాకు అకాల వర్షానికి మిమ్మల్ని ఆదుకోవాలి.